నమస్తే ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు Vijayasai Reddy. ఆయన నిన్న ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ట్వీట్ చేసినట్టుగానే ఇవాళ తన రాజీనామా లేఖను కూడా రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ గారికి పంపించారు. Vijayasai Reddy రాజీనామా చేయటానికి ఉన్నటువంటి రీజన్ ఏంటి? ఇంత సడన్ గా Vijayasai Reddy గారు ఎందుకు రాజీనామా చేశారంటే ప్రధానంగా వస్తున్నటువంటి సమాధానం ఆయనకి కేసుల భయం పట్టుకుంది. విపరీతంగా ఆయన గత ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి ఈ అక్రమాలన్నింటికి సంబంధించి ఒకదాన్ని ఒకటి వెంటాడే పరిస్థితి కనిపిస్తోంది. అందుకే నాలుగు వైపుల నుంచి ఆయనకి ఈ కేసులు చుట్టుముడుతున్నాయి, ఉచ్చు బిగిస్తోంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారితో కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కూడా లేకుండా ఆయన టోటల్గా రాజకీయ సన్యాసం చేస్తేనే బెటరు, రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోతేనే బెటర్ అని చెప్పి ఆలోచన చేసి Vijayasai Reddy గారు బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏంటి Vijayasai Reddy గారి మీద ఉన్నటువంటి కేసులు ఎందుకు అంత భయం కలిగి ఒక్కసారిగా రాజీనామా డెసిషన్ తీసుకున్నారంటే మొత్తం అష్టదిగ్బంధనం అయిపోయినాయి, అన్ని కేసులు ఆయన మీద పడబోతున్నాయి అనమాట. Vijayasai Reddy గారికి మొత్తం నాలుగు వైపుల నుంచి కేసులు అనేవి చుట్టుముడుతున్నాయి. ఒకటి జగన్ గారి అక్రమాస్తుల కేసు, అందులో ఆయన ఏటూగా విన్న విషయం తెలిసిందే. అక్రమాస్తుల కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు తన అంటే బడాబడా పారిశ్రామికవేత్తల్ని కూడా బెదిరించేసి తన కంపెనీల్లో పెట్టుబడులు పెట్టుకునే వ్యవహారానికి సంబంధించి కొన్ని సూట్ కేసు కంపెనీలు సృష్టించడం కావచ్చు, షెల్ కంపెనీలు సృష్టించడం కావచ్చు, అక్రమ లబ్ధి ఏ విధంగా పొందారు, దానికి ఆడిటర్గా Vijayasai Reddy ఉండి అక్రమాస్తులన్నీ సక్రమాస్తులుగా చేసినట్టు ప్రయత్నం జరిగింది. దానికి మొత్తం వ్యవహారాలు చూసింది Vijayasai Reddy. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఏ టూగా Vijayasai Reddy గారు ఉన్నారు. ఇప్పుడు ఈ అక్రమాస్తుల కేసు తొట్టె కదలబోతోంది. ఏ టూగా ఉన్నటువంటి Vijayasai Reddy గారు కూడా ఇక క్రమక్రమంగా ఈ కేసులు యాక్టివ్ అవుతున్నాయి. రేపు ఇరవై ఏడో తారీఖు సుప్రీంకోర్టులో మళ్ళొకసారి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి విచారణకు రాబోతుంది. రోజువారీ విచారణ చేసే అవకాశం కనిపిస్తుంది. సిబిఐ కూడా యాక్టివ్ పాత్ర పోషించే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న కూడా రఘురామకృష్ణరాజు గారు వేసినటువంటి పిటిషన్లో సిబిఐతో జగన్మోహన్ రెడ్డి గారు కుమ్మక్కైపోయారు కాబట్టే సిబిఐ ఈయన ఎన్ని తప్పించుకుని తిరుగుతున్నా కానీ కనీసం పట్టించుకోవట్లేదు, ఎన్ని ఆయన ఈ కేసులో తప్పించుకునే మార్గాలు వెతుక్కున్నా సరే ఏమీ పట్టించుకున్న పరిస్థితి సిబిఐ వైపు కనిపించట్లేదని చెప్పి చాలా బలమైనటువంటి వాదనలు జరిగినాయి. సో కేంద్ర ప్రభుత్వం కూడా ఇంకా చూసి చూడనట్టు వ్యవహరించే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు చాలా బలంగా చెప్తూ వస్తున్నారు. ఇంకా భారతీయ జనతా పార్టీ నాయకులైతే ఒక అడుగు ముందుకేసి మన మీద తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది, మనమే కాపాడుతున్నటువంటి అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా కలుగుతోంది. మనం ఎంత ఆలస్యం చేస్తే అది మనకే నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పి బాహాటంగానే అమిత్ షా గారితో ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు మొరపెట్టుకున్నారట. సో ఇవన్నీ అర్థం చేసుకున్నటువంటి కేంద్రం కూడా ఇటు సిబిఐ, ఈడీలు ముఖ్యంగా తమ పాత్ర తాము యాక్టివ్గా పోషించే పరిస్థితికి వచ్చినట్టుగా సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా ఒకటి రెండు నెలల్లోనే అక్రమాస్తుల కేసుకు సంబంధించి కూడా చాలా వేగంగా ముందుకు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు నేను రాజకీయాలకు దూరం అయిపోతే ఆ వెయిట్ని కొంత నేను తగ్గించుకునే అవకాశం ఉంది. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డితో లేను అన్న భావాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ఇక్కడ ఈ సిబిఐ ఈడీలు కావచ్చు, లేదంటే కనుక భారతీయ జనతా పార్టీ అగ్రనేతలకు కనుక కలగజేస్తే కనుక కొంత నేను తప్పించుకునే అవకాశం ఉంటుందేమో అని భావించి రాజకీయాల నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఇక రెండోది, ఒకటేమో అక్రమాస్తుల కేసు. ఇక రెండో విషయం వచ్చేసరికి Vijayasai Reddy గారు కాకినాడ పోర్టు సెజ్జుల్లో చేసినటువంటి ఆ అక్రమ వ్యవహారాలు మనకు తెలుసు. ఈ కాకినాడ పోర్టులో వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ లావాదేవీలు చేశారు. కేవీరావు, ఆయన కర్ణాటి వెంకటేశ్వరరావు, ఆయనకు సంబంధించినటువంటి షేర్లను బదలాయించేసుకున్నారు. తన అల్లుడు సోదరుడైనటువంటి శరత్ చంద్రారెడ్డి అరబిందో కంపెనీకి బదలాయించుకున్నటువంటి వ్యవహారం చాలా సీరియస్గా అయింది. ఈ జనవరి నెలలోనే మొదటి వారంలో Vijayasai Reddy ని ఈడీ విచారణకు పిలిచింది. చాలా పదునైన ప్రశ్నలు ఈడీ వేసింది Vijayasai Reddy కి. ఆయన ఆధారాలు ముందు పెట్టి ఈడీ అధికారులు ప్రశ్నిస్తే ఆయన నాకు తెలీదు, నాకు గుర్తులేదు, మన వైసీపీ నాయకులు ఏ విధంగా అయితే ఇన్వెస్టిగేషన్లో సమాధానాలు చెప్పారో అదే సమాధానాలు, నాకు తెలీదు, నాకు గుర్తులేదు, నాకు ఎలాంటి సంబంధం లేదు, కర్ణాటక వెంకటేశ్వరరావు అనే పేరు నేను మొదటిసారి వింటున్నానని చెప్పి ఈడీ అధికారులు చెప్తున్నారు. కానీ ఆధారాలు ముందు పెట్టి ఈడీ అధికారులు ప్రశ్నించారు. ఇక ఇది కూడా నా మెడకు చుట్టుకోబోతుంది అని చెప్పి Vijayasai Reddy గారు భయపడిపోయారు. ఈ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కేసులు కూడా ఆయనకి వెంటపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కేసు గురించి కూడా, ఎందుకంటే ఈడీ ఇక వారం పది రోజుల్లో అరెస్ట్ చేయటమే మిగిలిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటే ఇక నాకు ఇక జైలుకి వెళ్ళటమే తరువాయి, ఇక నాకు చెప్పకూడే మిగిలిపోద్దని చెప్పి ఒక భావనలో Vijayasai Reddy గారు ఉన్నాడు. కాబట్టి మొత్తం రాజకీయాల నుంచి నేను తప్పుకోవాలన్న ఉద్దేశంతో ఆయన రాజీనామా చేసినట్టు కనిపిస్తోంది. ఇక మూడో వచ్చేసరికి Vijayasai Reddy గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన చేసినటువంటి భూ కబ్జాలు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు విశాఖ వేదికగా ఆయన చేసినటువంటి అక్రమ భూదందాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి Vijayasai Reddy గారు చేసినటువంటి విశాఖ వేదికగా చేసినటువంటి ఈ దందాలన్నీ కూడా తిరగదోడే అవకాశం కనిపిస్తుంది. చాలా మంది ప్రైవేట్ ఆస్తులను కూడా Vijayasai Reddy గారు కబ్జా చేశారంట. దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి వేలాది ఎకరాలు కూడా ఆయన కబ్జా చేశాడు. కాబట్టి ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం బయటకు తీస్తుంది. కొన్ని కొత్త కేసులు, ప్రైవేటు వ్యక్తుల కేసులు ఇవన్నీ కూడా విశాఖ కేంద్రంగా రాబోతున్నాయి. సో ఈ భయం కూడా Vijayasai Reddy లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఆయన రాజీనామా నేను చేయబోతున్నాను అని చెప్పి చేసినటువంటి ఎక్స్ ఆ ట్వీట్లో కూడా చాలా స్పష్టంగా Telugu Desam party అధినేత చంద్రబాబు నాయుడు గారితో నాకు వ్యక్తిగతంగా ఎలాంటి ఇబ్బందులు లేవు, రాజకీయంగా వైవిధ్యం ఉంది తప్ప, రాజకీయంగా శత్రువు తప్ప ఆయన కుటుంబంతో మంచి సంబంధాలు ఉన్నాయి, అలాగే పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అంటే కూటమి నాయకులతో ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారితో లేను కాబట్టి, వైసీపీతో లేను కాబట్టి నన్ను కొంత సాఫ్ట్గా చూడండి అని చెప్పే ప్రయత్నం ఆ ట్వీట్లో మనకు కనిపిస్తుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఆయన చేసినటువంటి అక్రమాలన్నీ కూడా వెలికి తీయబోతుందని తెలుస్తోంది. ఇంకొక ముఖ్యమైనటువంటి కేసు ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసినటువంటి శాంతి వ్యవహారం, ఆమెకు పుట్టినటువంటి సంతానం నా సంతానం కాదని చెప్పి ఆమె భర్త మదన్ కోర్టులో పిటిషన్ వేశారు. ఇప్పుడు అది నడుస్తోంది. డిఎన్ఏ టెస్ట్ చేపించాల్సిందని చెప్పి పట్టుబడతా ఉన్నాడు. ఇది కూడా ఆయన మెడకు చుట్టుకునే అవకాశం కనిపిస్తోంది. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, అక్రమాస్తుల కేసు కావచ్చు, తర్వాత ఈ భూముల విషయంలో కావచ్చు, తర్వాత పోర్టు కావచ్చు, ఈ కోర్టులో ఉన్నటువంటి ఈ శాంతి వ్యవహారం కావచ్చు, ఈ అన్ని కేసులకి భయపడిపోయి ఆయన ఇక రాజకీయాలు నాకు వద్దు, నేను అరెస్ట్ అయితే గనక జీవితాంతం ఇక జైల్లో మగ్గిపోవాల్సిందే అని చెప్పి ఆయన ఆ భయంతో రాజకీయ సన్యాసం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. లండన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పకుండానే, Vijayasai Reddy గారు కనీస సమాచారం ఇవ్వకుండానే ఆయన రాజీనామా చేసినట్టుగా సమాచారం అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియాలి. ఒక విషయం అయితే చాలా సీరియస్గా చర్చ జరుగుతుంది. మొన్న అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్కు వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రావాలంటే పారిశ్రామికవేత్తలు భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి ఎంత చర్చ జరిగిందో, ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల్ని ఎంత దారుణంగా భయపెట్టి తమ ఆస్తుల్ని ఏ విధంగా కొల్లగొట్టారో, బలవంతంగా తమ పేర్ల మీద రాయించుకున్నారో ఈ డిస్కషన్ కూడా జరిగింది. కాబట్టి అమిత్ షా గారు చాలా సీరియస్గా ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇక అరెస్టుల మీద అరెస్టులు జరిగే అవకాశం, చాలా యాక్టివ్గా జరిగే అవకాశమే కనిపిస్తుందని ఒక చర్చ జరుగుతోంది. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. నెలాఖరున జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, కానీ ఈ విషయం తెలిసిన వెంటనే ఆగమేఘాల మీద లండన్ నుంచి ఉరుక్కుని వచ్చే అవకాశం కనిపిస్తున్న ఒక సమాచారం మనకు వస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Vijayasai Reddy ఈ రాజకీయ సన్యాసానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఈ అక్రమాస్తుల కారణమా లేకపోతే ఇంకేదైనా కారణం ఉందని మీరు అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.